పోలీసులను అడ్డం పెట్టుకున్నా, విస్కీ బాటిళ్లు ఏర్లై పారించిన, డబ్బు మూటలు పంపినా, వాటన్నిటినీ కాదని అద్భుత విజయాన్ని సాధించిన మా గౌరవ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఇది మామూలు విజయం కాదు. మరి ఇప్పుడేమైంది? రేవంత్ రెడ్డి ఇప్పుడు కారు గుర్తు లేకుండా సర్పంచ్ ఎలక్షన్ పెడదాం, నా ఖాతాలు వేసుకుందాం అనుకున్నాడు. కాలుకు బల్పం కట్టకుండా తిరిగిండు. సర్పంచ్ ఎలక్షన్ కూడా ముఖ్యమంత్రి తిరుగుతాడే? అసలు ఎప్పుడన్నా విన్నావా ముఖ్యమంత్రి కూడా సర్పంచ్ ఎలక్షన్ లో తిరిగి ఓట్లు వేయమంటాడు ఎవడన్నా? కానీ రేవంత్ రెడ్డి భయం పుచ్చుకొని తిరిగిండు. నీ ముఖానికి నువ్వు ఏమిచ్చినావు? ఇవి మా కేసీఆర్ ప్రతి పండుగ పండుగకు చీరలు ఇచ్చిండు, బతుకమ్మ చీరలు అందరికి ఇచ్చిండు, 1,40,00,000 మందికి ఇచ్చిండు. రేవంత్ రెడ్డి ఏం చేసిండు ఇప్పుడు? కేవలం గ్రూప్లలో ఉండే ఆడవాళ్ళకు మాత్రమే ఇచ్చిండు, మిగతా ఎగబెట్టిండు. తల్లికి ఎగబెట్టిండు, బిడ్డకి ఎగబెట్టిండు. కానీ అత్తకి ఇయ్యలే, బిడ్డకి ఇయ్యలే, ఇంట్లో మాత్రం భార్యకు ఒక్కదానికే ఇచ్చిండు. ఇప్పుడు అత్త ఏమనాలి, బిడ్డ ఏమనాలి? కేసీఆర్ ఉండగా అత్తకి ఇచ్చిండు, బిడ్డకి ఇచ్చిండు, ఇంట్లో భార్యకి ఇచ్చిండు, అందరికి ఇచ్చిండు కేసీఆర్. కానీ రేవంత్ రెడ్డి 2 సార్లు ఇవ్వాల్సింది ఒక్కసారి ఇచ్చిండు. ఆ ఇచ్చిన ఒక్కసారి కూడా సగం మందికి ఇచ్చిండు, సగం మందికి ఎగ్గొట్టిండు. ఆయన ముచ్చటనే సగం, ఏది చూసినా సగం సగం ఆగమాగం. ఇప్పుడు రుణమాఫీ ఉన్నది అందరికైనా, అదే 40 పైసలు అయితే 60 పైసలు ఎగ్గొట్టిండు. రుణమాఫీ చూస్తే సగం సగం, బతుకమ్మ చీరలు చూస్తే సగం సగం, బోనస్ పోయిన యాసంగి సన్నబడ్డకు బోనస్ వచ్చిందా? ఎగ్గొట్టిండా? పోయిన యాసంగి ఎగ్గొట్టిండు, ఇప్పుడు ఓట్లు ఉన్నాయని వానకాలంకి ఇచ్చిండు. బోనస్ చూస్తే సగం సగం. రైతు బంధు రేవంత్ రెడ్డి వచ్చిందిగా 4 రైతు బంధులు రావాలి, రెండింటికి ఇచ్చిండు, రెండు ఎగ్గొట్టిండు. అవునా కదా? కేసీఆర్ అంటే కరోనా వచ్చినా మా ఎమ్మెల్యేల జీతాలు బంద్ పెట్టిండు, ఉద్యోగస్తుల జీతాలు బంద్ పెట్టిండు, రైతులకు మాత్రం బరాబర్ రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్. లేదు, పెద్ద నోట్ల రద్దు లేదు, అయినా 2 సార్లు రైతు బంధు ఎగ్గొట్టిండా? అది కూడా సగం సగమేనా? రైతు బంధు చూస్తే సగం సగం, బోనస్ చూస్తే సగం సగం, రుణమాఫీ చూస్తే సగం సగం, బతుకమ్మ చీరలు చూస్తే సగం సగం, అంతా ఆగమాగం.
అవునా కదా? ఏదన్నా ఒకటైనా సక్కగా ఉన్నదా? దవాఖానలో పోతే కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది, న్యూట్రిషన్ కిట్ గర్భిణీ స్త్రీకి బంద్ అయిపోయింది, బతుకమ్మ చీరలు బంద్ అయిపోయింది, గొర్రెలు బంద్ అయిపోయింది, దళిత బంధు బంద్ అయిపోయింది. ఏముంది వచ్చింది కొత్తగా? ఏమనంటే బస్సు ఫ్రీ అంటాడు. ఆడోళ్ళకి ఫ్రీ అంటే మగవాళ్ళకేమో డబుల్ రేటు కొడుతుంది, టికెట్ డబుల్ చెప్తే ఇంకేముంది? ఆడికాడికి అలికి అలికి సున్నకు సున్నా. అవునా కదా? ఆడోళ్ళకు ఫ్రీ, భార్యకు ఫ్రీ, భర్తకు డబుల్ రేట్, ఇంకేమో డబుల్ టికెట్ కొడుతుంది. నువ్వు ఇచ్చిన ఫ్రీ ఏమున్నది? అంతా మోసమే కదా. ఇవాళ ఆలోచన చేయాలి. ఇంత చేసి కాలికి బల్పం పట్టకుండా రేవంత్ రెడ్డి ఊరూరు తిరిగిండు. మా కాంగ్రెస్ లో ఓట్లేయండి, బతుకమ్మ చీరలు కట్టుకొని వచ్చి ఓట్లేయండి. కానీ ఏం చేసిండు? కళ్ళు నెత్తికెక్కి అహంకారంతో మాట్లాడిండు. ఇక బీఆర్ఎస్ మొదలగా బీఆర్ఎస్ విత్తనాన్ని మొలవని అన్నాడు. అన్నాడా? భూమిని చీల్చుకొని విత్తనం ఎట్లా మొలుస్తుందో బీఆర్ఎస్ పార్టీ రేవంత్ రెడ్డి గుండెల్లో నుంచి గెలిచింది. ఒక్కటి రెండు గెలవలే. రేవంత్ రెడ్డి నువ్వు విత్తనం మొలవని అంటే నీ గుండెల్లో నుంచి 4000 మంది సర్పంచులు మొలిచిన బిడ్డ, జాగ్రత్త. ఒక్కటి కాదు, ఇద్దరు కాదు, 4000 గెలిచిండ్రు. అరే మా గవర్నమెంట్ ఉన్నాడు 10 పైసలు గెలవలే, నీ గవర్నమెంట్ 40% గెలిచింది ఇవాళ బీఆర్ఎస్ పార్టీ. ఇది దేనికి సంకేతం? మళ్ళా వచ్చేది గులాబీ జెండా, కేసీఆర్ ముఖ్యమంత్రి కాబోతున్నాడు. మా క్రాంతి గారు అన్నారు ఇప్పుడే, పోలీసు వాళ్ళు జర జాదా హుషారు చేస్తుర్రన్నా, తిప్పలు పెడుతుర్రన్నా అన్నాడు. ఎస్పీ గారు జాగ్రత్త, మా కార్యకర్తలను ఎవరన్నా ఇబ్బంది పెడితే ఇంకా 2 ఏళ్ల మళ్ళా బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది, మా అక్క చెప్పినట్టు మంత్రి నేనే వస్తా, మీ సంగతి చెప్తా. పని ఎట్లా చేయాలని ఆలోచన చేశాం. ఈ తాప మాత్రం ప్రజలకు పనిచేస్తాం. ఎవడెవడైతే మా వాళ్ళని తిప్పలు పెట్టిండ్రో వాళ్ళ పని కూడా పడతాం. మీరు ధైర్యంగా ఉండండి. అరే తక్కువ మాటనాయి, పోలీసులను పెట్టినా, పైసలు వంచినా, మద్యాన్ని వారించినా మా ఆందోళనలో 72 మంది సర్పంచులు గెలిచింది. ఇలా అద్భుతమైన విజయాన్ని సాధించారు. మీ అందరికీ శుభాకాంక్షలు. అంతా బగపరిచిన వాళ్ళు, పేదోళ్ళు, పైసలు లేవు, కానీ ప్రజల హృదయాల్లో మంచి పేరు కనుకనే మీరు అందరూ గెలిచారు. ఆ దృష్టిలో గెలిచిన సర్పంచ్లకు బాధ్యత ఉంది, ఓడిపోయిన సర్పంచ్ అభ్యర్థులకు భవిష్యత్తు ఉన్నది. కేసీఆర్ ఉండగా ఒక మంచి పని చేసిండు.
15వ ఆర్థిక సంఘం నుంచి వచ్చే డబ్బులు రూపాయికి 85 పైసలు డైరెక్ట్ గా సర్పంచ్ అకౌంట్లకు పంపించే నిర్ణయం ఆనాడు మనం తీసుకున్నాం. రేవంత్ రెడ్డి ఆపలేడు, నా మోడీ గారు ఆపలేడు. మీకు డైరెక్ట్ గా మీ అకౌంట్ లోనే డబ్బులు వచ్చి పడతాయి. మీ ఊర్లో మంచి చెడు చేసే అధికారం మీకే ఉంటది. మీరెవరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. నా ఎమ్మెల్యేకి ఉన్నది, ముఖ్యమంత్రికి ఉన్నది, ప్రధానమంత్రికి ఉన్నది. ఇవాళ రాజకీయ ప్రజా ప్రతినిధుల్లో చెక్ పవర్ అంటూ ఎవరికైనా ఉన్నదంటే అయితే భారత రాష్ట్రపతికే ఉంటది, తప్పితే మా సర్పంచ్ గారికే చెక్ పవర్ ఉంటుంది. మీరంతా పవర్ఫుల్, మీరు మంచిగా పనిచేయండి.